హలో అందరికీ, ఈరోజు సాటర్డే కదా, ఇంట్లో నైట్ అందరం టిఫినే చేస్తామన్నమాట. మా అమ్మ అయితే చట్నీ ప్రిపేర్ చేయడం కోసం అని చెప్పి ఇక్కడ కొబ్బరికాయ ఒలుస్తున్నారు. మా డాడీ అయితే బయటకు వెళ్ళారు, వస్తారని చెప్పి ఇప్పటివరకు వెయిట్ చేసాము. వచ్చిన తర్వాత కొబ్బరికాయ ఒలుస్తారు కదా, కొట్టి చట్నీ చేద్దామని చెప్పి. కానీ టిఫిన్కి లేట్ అయిపోతుందని చెప్పి ఎలా అయితేనే ఈ కొబ్బరికాయతో కుస్తీ పడి మా అమ్మ అయితే ఒలిచేశారనమాట. ఈ డొక్కలు చెప్పలు ఇవన్నీ దాచుకొని మేమైతే సాంబ్రాణి పొగ వేసుకుంటామన్నమాట ఇంట్లో. ఎప్పుడైతే ఇంట్లో వీక్లీ వన్స్ అయినా వీక్లీ ట్వైస్ అయినా సాంబ్రాణి ధూపం వేసేవాళ్ళము. కానీ నేను మా అమ్మ కలిసి ఇంట్లో నైన్ డేస్ కనకధార స్తోత్ర పారాయణం చేస్తున్నామని చెప్పాం కదా, అందుకని చెప్పి డైలీ వేస్తున్నాం అనమాట. ఈ నైన్ డేస్ కూడా డైలీ వేస్తున్నాము. తర్వాత మా అమ్మ అయితే టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నారు. ఒక పక్కనైతే ఇడ్లీ వేసేసారనమాట, ఇంకొక పక్కనైతే ఇలా ఇడ్లీ పిండితో ఊతప్పం వేస్తున్నారు. ఇలా వేస్తే మా తమ్ముడికి చాలా ఇష్టం. చట్నీ అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశారు, ఇక టిఫిన్ కూడా వేసేస్తున్నారు. అలాగే మా అమ్మ అయితే రోజు ఈ టబ్లో మెంతులు వేశారనమాట, మెంతుకూర వస్తుందని చెప్పి. మెంతాకు హెల్త్కి కూడా చాలా మంచిది, పప్పులో వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది కూడా. మా అమ్మ అయితే ఇలా ఈ టబ్లో వేసేసి కొంచెం వాటర్ వేసేసి దీనిపైన మూత వేసి పక్కన పెట్టేశారనమాట. చూడాలి ఇవి మొక్కలు ఎలా వస్తాయో. ఇవి మొక్కలు వచ్చాయా లేదా అనేది కూడా మన ఛానల్లో అప్డేట్ ఇస్తాను. ప్లీజ్ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.